Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ క్లాస్లో భాగంగా క్లాస్ 4ని విద్యా ప్రక్రియల గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకుందాము. సో దీనికంటే ముందు చేసినటువంటి క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 అలాగే బిట్స్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వాటిని చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో 4 అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి ప్రామాణికంగా తీసుకొని మీకు మంచి కంటెంట్, ఇంత ఎక్కువ కంటెంట్ వేరే ఎవరు కూడా ఇవ్వరు. సో మంచి కంటెంట్ని ఇస్తున్నాను మీకు. ఇక్కడ క్లాస్ అయిపోతుంది, నోట్స్ కూడా అయిపోతుంది. సో ఎనీ అదర్ మీరు ఇంకా చదవనవసరం లేదు, నో ప్రాబ్లం. ఇది ఒక్కటి ఫాలో అయిపోతే సరిపోతుందండి. సో టెట్లో ఎవరైతే నేను చెప్పిన వీడియోస్ ఫాలో అయ్యారో వాళ్ళు మాత్రం చాలా బాగా రాసాం మేడం గారు, మీరు చేసిన హెల్ప్ ఎప్పటికీ మర్చిపోలేము అని చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. యాక్చువల్లీ మీకంటే నేనే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నిజంగా the great. ఒక టీచర్కి స్టూడెంట్ ఎప్పుడైనా సరే ఒక మంచి పొజిషన్లో ఉంటేనే కదా టీచర్కి అనేది ఆ సంతోషం అనేది ఉంటుంది. సో నాకు ఈరోజు ఆ సంతోషాన్ని అనేది పొందుతున్నాను. నాకు ఇంతకు మించి అవసరం లేదు. నా ఛానల్లో అన్ని క్లాసెస్ ఇదే విధంగా ఫ్రీగా అయితే చేస్తానండి. ఇదే సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా అన్ని క్లాసెస్ ఫ్రీగా చేస్తాను. ఎటువంటి యాప్ యూజ్ చేయను, మీ దగ్గర నుంచి 1 రూపీ కూడా ఎప్పటికీ ఆశించను. సో ఛానల్ అయితే మాత్రం ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ డిస్కస్ చేస్తాం. విద్యా ప్రక్రియలు అండి. సో మనం ఇంతవరకు విద్యలో రూపాలు నేర్చుకున్నాం కదా. సో ఇప్పుడు విద్యా ప్రక్రియలు. నేను మీకు క్లాస్ని ఏదో చెప్తున్నా కదా, మీరు ఏదో వింటున్నారు కదా అని నేను చెప్పనండి. మనం మన నిత్య జీవితానికి ఎప్పుడైతే విద్యని అవగాహన చేసుకుంటూ నేర్చుకుంటామో అది ఈజీగా ఎగ్జామ్లో ప్రజెంట్ చేయగలం. నేను అందుకోసమని వితిన్ ఎగ్జాంపుల్స్తో మనకి మనమే ఎగ్జాంపుల్స్గా తీసుకుంటూ చేయాలి. అప్పుడే మనము ఆన్సర్స్ అనేవి ఈజీగా చేసుకోగలం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒక బిట్ వచ్చిందనుకోండి, యాదృచ్ఛిక విద్య. యాదృచ్ఛిక విద్యలో ఎలా బిట్ అడగొచ్చు? సో మీరు చిన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళ ద్వారా కానీ, లేదా ప్రార్థనలు కానీ, లేదా ఆహారపు అలవాట్లు కానీ ఎవరి ద్వారా ఒకరి ద్వారా మీరు తెలుసుకోవడం ఏ రకమైన విద్య అని అడుగుతారండి. ఆప్షన్స్ ఇస్తాడు, నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య, నిరంతర విద్య. సో ఆన్సర్ ఏం పెట్టాలి? యాదృచ్ఛిక విద్య. అందుకు నేను నిత్య జీవితానికి అన్వయిస్తూ మీకు క్లాసెస్ అనేవి చేస్తా. ఈవెన్ ఈ క్లాసే కాదండి, ఎనీ క్లాస్ నేను నా గురించే ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఎందుకు అంటే వేరొకరి గురించి మనకు అనవసరం, మనకి మనమే అన్వయం చేసుకొని మనమే ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేది తెచ్చుకుందాం. ఓకేనా? నెక్స్ట్ విద్యా ప్రక్రియల గురించి మనం నేర్చుకుందాము. సో ఈ విద్యా ప్రక్రియలు కూడా మనకి 3 రకాలండి. ఫస్ట్ వన్ ఏకధ్రువ ప్రక్రియ, సెకండ్ వన్ ద్విధ్రువ ప్రక్రియ, థర్డ్ వన్ త్రిధ్రువ ప్రక్రియ. విద్యా ప్రక్రియలు 3 రకాలు. ఫస్ట్ వన్ ఏకధ్రువ ప్రక్రియ, సెకండ్ వన్ ద్విధ్రువ ప్రక్రియ, థర్డ్ వన్ త్రిధ్రువ ప్రక్రియ. సో ఈ ఏకధ్రువ ప్రక్రియ అంటే ఏంటి, ద్విధ్రువ ప్రక్రియ అంటే ఏంటి, ఈ యొక్క త్రిధ్రువ ప్రక్రియ అంటే ఏంటి? పాఠశాలలో విద్యార్థి నిష్క్రియాత్మకంగా ఉన్నట్లయితే, నిష్క్రియాత్మకంగా అంటే ఏంటి? వాడి మైండ్లో చాలా ఆలోచనలు, అమ్మ బూరెలు వండుతుంది, అమ్మ గారెలు వండుతుంది, మా నాన్న ఏం చేశాడో అంటూ కూర్చుంటాడు కదా క్లాస్ రూమ్లో. సో అటువంటి పరిస్థితుల్లో వాడు నిష్క్రియాత్మకంగా లేకుండా ఓన్లీ మనం పాఠాలు బోధించేటప్పుడు వాడు మన పాఠాన్ని మాత్రమే వినడానికి వీలుగా సంసిద్ధులుగా చేయడానికి సరైన సన్నివేశాలను ఏర్పాటు చేసి విద్యార్థిని బోధనాభ్యసన ప్రక్రియలో క్రియాత్మకంగా భాగస్వామిని చేయవలసిన అవసరం అనేది ఒక టీచర్స్గా మనకి ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థి తన పూర్వ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని కొత్త అనుభవాలను తనకు తానుగా పునర్నిర్మించుకుంటూ నేర్చుకుంటాడు. సో దీన్నే మనము గతిశీల ప్రక్రియ అని కూడా అంటామండి. దేన్నే మనం గతిశీల ప్రక్రియ అంటాము? ఈ విద్యా ప్రక్రియల్ని మనము గతిశీల ప్రక్రియ అని ఎందుకు అంటామంటే ఒక టీచర్గా మనము పిల్లవాళ్ళను సంసిద్ధులుగా చేయడానికి చాలా రకాలుగా కష్టపడవలసి వస్తుంది. సో విద్యను బోధనా ప్రక్రియగా భావించినట్లయితే ఇందులో ఉపాధ్యాయులు, విద్యార్థులు, సమాజం ఈ మూడు కూడా ప్రధాన అంశాలండి. సో ఈ మూడింటి గురించి కూడా తెలిపేదే ఈ ఏకధ్రువ, ద్విధ్రువ, త్రిధ్రువ ప్రక్రియలు. ఏకధ్రువ అంటే ఏంటి అండి? ఫస్ట్ అసలు మీరు చూసుకోండి, ఏకధ్రువ, ఏక అంటే ఒకరుంటే, ద్విధ్రువ అంటే ఇద్దరు ఉంటే, త్రిధ్రువ అంటే ముగ్గురు ఉంటే. సో మొత్తం మనం మూడు విషయాలే చెప్పుకున్నాము. ఎవరెవరు? ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజము. సో ఒక్క ఉపాధ్యాయుడే ఉంటే ఏకధ్రువ, ఉపాధ్యాయుడు విద్యార్థి ఉంటే ద్విధ్రువ, ఉపాధ్యాయుడు విద్యార్థి అలాగే సమాజం ఈ మూడు ఉంటే త్రిధ్రువ. అంతే, సింపుల్, ఈజీగా చేసేయచ్చు. సో ఫస్ట్ ఏకధ్రువ ప్రక్రియలో మనం చూసుకుంటే ఉపాధ్యాయుడు ప్రధాన పాత్రధారుడండి. బోధన అనేది విద్యార్థి అవగాహన ప్రతిస్పందనలతో సంబంధం లేకుండా కేవలం ఉపాధ్యాయుని ఆధిపత్యంలోనే జరుగుతుంది. ఇది అత్యంత పురాతనమైన పద్ధతి. దీన్నే మనము ఉపన్యాస పద్ధతిగా కూడా చెప్పుకోవచ్చండి. వాడు ఇక్కడ ఇవ్వలేదు కానీ మనమైతే అవగాహన చేసుకుందాం. సో ఉపన్యాస పద్ధతి ఈ విధంగానే ఉంటుంది కదా. మనకి టెక్స్ట్ బుక్లో అది ఇవ్వలేదు కానీ మీకు అర్థమవుతుంది. ఉపన్యాస పద్ధతి అంటే ఎవరితో సంబంధం ఉండదు, టీచర్ వాడికి వాడు చెప్పుకొని వెళ్ళిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పేటి ఉపన్యాస పద్ధతి అంటారా, మీకు నచ్చే పద్ధతిలో చెప్తున్నాను అంటారా, మీరే కామెంట్ చేయండి. సో టీచర్కి నచ్చిన పద్ధతిలో ఆ విద్యార్థి వింటున్నాడా లేదా? యాక్చువల్లీ నాది ఉపన్యాస పద్ధతి కాదు, ఎందుకంటే మిమ్మల్ని సంసిద్ధులుగా చేయడానికి మధ్యలో చాలా జోక్స్ వేస్తున్నా. సో నాది మాత్రం ఉపన్యాస పద్ధతి కాదు, అసలు నేను ఊరుకోను. బట్ టీచర్ ఎవరైతే ఉపన్యాస పద్ధతిలో విద్యార్థులకి ఆ అవకాశం లేకుండా విద్యార్థులు సంసిద్ధులుగా ఉన్నారా, లేకపోతే ఇంట్లో వాళ్ళ అమ్మ ఏం చేస్తుందా, వాళ్ళ చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అక్క వీళ్ళు ఏం చేస్తున్నారా ఆలోచించుకుంటున్నాడా, అదంతా కూడా అవసరం లేదండి. సో అటువంటి ప్రక్రియనే మనము ఏకధ్రువ ప్రక్రియ అంటారు. ఇక్కడ కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే ప్రధాన పాత్రధారుడు, సూత్రధారుడు అన్నీ కూడా. ఓకేనా? నెక్స్ట్ ద్విధ్రువ ప్రక్రియ. సో ఈ ద్విధ్రువ ప్రక్రియను జాన్ ఆడమ్స్ అనే మహాశయుడు ఈ విద్యను ద్విధ్రువ ప్రక్రియగా పేర్కొన్నాడు. సో ఇందులో వచ్చేసరికి మనకి ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి వీరిద్దరూ ఒకరి మీద ఒకరు ప్రభావాన్ని చూపుతారు. ఉపాధ్యాయుడు విద్యార్థి ప్రవర్తనను మారుస్తూ అతడి మూర్తిమత్వాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తాడండి ఈ ద్విధ్రువ ప్రక్రియలో. అలాగే ఉపాధ్యాయులు విద్యార్థికి విద్యను బోధించినప్పుడు ఉపాధ్యాయులు విద్యార్థులు ఇద్దరూ భాగస్వాములే. ఇద్దరికిద్దరూ ఉపాధ్యాయుడు విద్యను బోధిస్తే విద్యార్థి తనకు అనుకూలంగా మలుచుకొని చదువుతూ వింటూ ఉంటాడు. సో అంతేకాక బోధనా ప్రక్రియకు కూడా బోధనాభ్యసన ప్రక్రియగా ఇది చాలా బాగా మారినటువంటి ప్రక్రియ ద్విధ్రువ ప్రక్రియ. అలాగే బోధనాభ్యసన ప్రక్రియలో బోధకుడు ఎంత క్రియాత్మకంగా ఉంటాడో అభ్యాసకుడు కూడా అంతకు మించి క్రియాత్మకంగా ఉంటాడు. అందువల్లే ఈ రెండు అంశాల ప్రక్రియ అని రాస్ అనే శాస్త్రవేత్త అయస్కాంతం లాగానే ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి ఒకరి మీద ఒకరు ఉంటారు కదా. సో అందుకే మనకి రాస్ అనే శాస్త్రవేత్త ఏం చెప్పాడు, అయస్కాంతంలానే విద్య కూడా రెండు ధృవాలు అని చెప్పారు. ఇందులో ద్విధ్రువ ప్రక్రియ. నెక్స్ట్ థర్డ్ వన్ త్రిధ్రువ ప్రక్రియ. ఇది కూడా సేమ్ అండి, జాన్ డ్యూయి ప్రతిపాదించారు. ఎందుకంటే ద్విధ్రువ ప్రక్రియతో తను ఇంకా సంతృప్తి చెందలే, నాలానే ఒక క్లాస్తో అయితే ఏమైపోతుంది, ఇంకా చెప్దాం పిల్లలకి, పోయేదేముంది, వాళ్ళకి నాలెడ్జే వస్తుంది తప్ప అన్న విషయంలో ఈ జాన్ డ్యూయి తనకి ఇంకా ద్విధ్రువ ప్రక్రియ సరిపోలే, అందుకు త్రిధ్రువ ప్రక్రియ తెచ్చాడు. మూడో అంశాన్ని చేర్చాడు. ఉపాధ్యాయుడు విద్యార్థికి తోడుగా మరో అంశం ఏంటది, సమాజం అండి. సమాజాన్ని తెచ్చి బోధనాభ్యసన ప్రక్రియలో ప్రముఖమైనదిగా భావించాడు త్రిధ్రువ ప్రక్రియని. మూడు అంశాలలో ఒకదానికొకటి ప్రాధాన్యతని ఇచ్చి మిగిలిన రెండింటిని విస్మరించడం ఒక్కోసారి జరుగుతుంది. కానీ ఉదాహరణకి మనం చూసుకుంటే ఉపాధ్యాయుడు ఎంత క్రియాత్మకంగా ఉన్నా సరైన సన్నివేశాలు కల్పించకపోతే ఆ విద్యార్థి సంసిద్ధుడిగా ఉండడు కదా. అలాగే విద్యార్థికి బోధనాంశం ఆసక్తిగా లేకపోయినా కూడా ఆడు సరిగా వినడు కదా. సో బోధన చేసే అంశాన్ని సులభతరం చేయడం, బోధనోపకరణాలు ఉపయోగించడం, ప్రయోగాలను చేయడం ద్వారా విద్యార్థుల్లో ఆసక్తి రేపిస్తూ సమాజాన్ని ఉపయోగించుకుంటూ చేసేదే మనకి ఈ త్రిధ్రువ ప్రక్రియ. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది కదా. యాక్చువల్లీ ఈ బొమ్మల్ని నేను క్రియేట్ చేసి వేశానండి మీకు ఈజీగా ఉండడం కోసం. సో ఇప్పటి వరకు మనం విద్యా ప్రక్రియలకు సంబంధించి క్లాస్ని అయితే చూసుకున్నాం. సో ఈ విద్యా ప్రక్రియలకు సంబంధించి క్విక్ రివిజన్ పాయింట్స్ అన్నమాట. సో ఈ క్విక్ రివిజన్ పాయింట్స్ అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా. సో ఎవరైతే క్లాస్ 1, 2, 3 వినలేదో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానమ్మా. సో క్లాసెస్ అన్నీ కూడా ఈ 1, 2, 3 చొప్పున అయితే ఫాలో అయిపోండి. సో ఇదే సబ్జెక్ట్ విధంగా అన్ని సబ్జెక్ట్స్ కూడా చెప్తాను. సో దానికి కూడా నేను ఈ విధంగా అయితే మీకు క్లాస్ 1, 2 అనేసి నెంబరింగ్ అయితే ఇస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ ప్రక్రియ.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏకధ్రువ ప్రక్రియలో ముఖ్యాంశాలు చూసుకుంటే ప్రాచీన భారతదేశ విద్యా విధానంలో ఈ ప్రక్రియ ద్వారానే విద్యా బోధన జరిగేది. ప్రాచీన భారతదేశ విద్యా విధానంలో ఏ ప్రక్రియ ద్వారా విద్యా బోధన జరిగేది? ఏకధ్రువ విద్యా ప్రక్రియ ద్వారా విద్యా బోధన జరిగేది. అయితే ఈ ఏకధ్రువ విద్యా ప్రక్రియలో ఉపాధ్యాయుడు యాక్టివ్గా ఉంటాడు. సో ఆల్రెడీ చెప్పినవే, బట్ మనం జస్ట్ క్విక్ రివిజన్ పాయింట్స్ నేర్చుకుందాం. సో ఇక్కడ విద్యార్థి యొక్క నిష్పాదనతో సంబంధం లేకుండా విద్యార్థి జరుగుతుంది. అక్కడ విద్యార్థి నిష్పాదన అనేది అవసరం లేదండి. సో ఓన్లీ ఇక్కడ విద్యార్థి యొక్క నిష్పాదనతో సంబంధం లేకుండా ఉపాధ్యాయుడు మాత్రమే యాక్టివ్గా ఉంటూ జరిపేటువంటి ప్రక్రియ ఏకధ్రువ విద్యా ప్రక్రియ. నెక్స్ట్ ద్విధ్రువ విద్యా ప్రక్రియ. ఈ ద్విధ్రువ విద్యా ప్రక్రియ అనేది జాన్ ఆడమ్స్ అయితే మనకి వివరించడం జరిగింది. అలాగే టీచర్ అండ్ స్టూడెంట్ ఇద్దరు కూడా మనకి యాక్టివ్గా ఉండేటువంటి విద్యా ప్రక్రియ ఏది అంటే ద్విధ్రువ విద్యా ప్రక్రియ. బ్రిటిష్ వారి కాలం నుండి ఈ విద్యా ప్రక్రియ ద్వారా బోధన జరుగుతుంది. టిఎల్ఎం వాడడం, అలాగే హోంవర్క్, ప్రాజెక్ట్ వర్క్ ఇవన్నీ కూడా మనకి ద్విధ్రువ విద్యా ప్రక్రియలో భాగాలే. టిఎల్ఎం వాడడం, హోంవర్క్, ప్రాజెక్ట్ వర్క్ ఇవన్నీ కూడా భాగాలుగా ఉండేటువంటి విద్యా ప్రక్రియ ఏది? ద్విధ్రువ విద్యా ప్రక్రియ. టీచర్ మరియు స్టూడెంట్ ఇద్దరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉండేటువంటి ప్రక్రియ ద్విధ్రువ విద్యా ప్రక్రియ. జాన్ ఆడమ్స్ వివరించినటువంటి ప్రక్రియ ద్విధ్రువ ప్రక్రియ. అయితే మనకి థర్డ్ వన్గా త్రిధ్రువ ప్రక్రియ, దీన్ని కూడా మనకి జాన్ ఆడమ్సే వివరించారండి. జాన్ ఆడమ్సన్, ఇక్కడ జాన్ ఆడమ్స్, ఇక్కడ జాన్ ఆడమ్సన్ వివరించడం అయితే జరిగింది. అలాగే అమలులోకి తెచ్చింది మాత్రం జాన్ డ్యూయి, అమలులోకి తెచ్చింది జాన్ డ్యూయి. అయితే త్రిధ్రువ విద్యా ప్రక్రియను ఎవరు రూపొందించారు? జాన్ ఆడమ్సన్. అయితే త్రిధ్రువ విద్యా ప్రక్రియను అమలులోకి తెచ్చింది ఎవరు? జాన్ డ్యూయి. ఇక్కడ మనకి టీచర్ ప్లస్ స్టూడెంట్ ఇద్దరు కూడా యాక్టివ్గా ఉంటూ విషయ ప్రాధాన్యతకు కూడా స్థానం ఉంటుంది. అంటే సమాజానికి కూడా మనకి స్థానం అనేటువంటి ఇచ్చే ప్రక్రియ త్రిధ్రువ విద్యా ప్రక్రియ. లెర్నింగ్ బై డూయింగ్ అనేది అంటే చేస్తూ అభ్యసించడం అనేది, మనం ఏదైనా ఒక పని చేస్తూ నేర్చుకోవడం అనేది త్రిధ్రువ విద్యా ప్రక్రియలో ఒక భాగంగా ఉంటుంది. సో మనము ఈ క్లాస్ నేర్చుకున్నాము, అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నేర్చుకున్నాము. ఈ క్విక్ రివిజన్ పాయింట్స్ కూడా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి అమ్మా. ఎందుకు అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు టోటల్ చదివే కంటే జస్ట్ లైట్ రీడింగ్ అనమాట. నేను చాలాసార్లు చెప్పాను, లైట్ రీడింగ్ అంటే ఇదే మొత్తం చాప్టర్కి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చూసుకుంటూ వెళ్ళడం. మళ్ళీ వాటిని మీరు కొత్తగా తయారు చేసుకునే కంటే మీ బదులు వాటిని కూడా నేనే ప్రిపేర్ చేసి చెప్పేస్తున్నాను. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. అలాగే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో టెట్లో మాత్రం నేను చేసిన వీడియోస్ వల్ల చాలామంది యూజ్ అయింది అనేసి చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. సో యాక్చువల్లీ మీకంటే ఎక్కువ హ్యాపీ నేనే ఉన్నాను. సో అయితే ఛానల్ మాత్రం ఫాలో అయిపోతూ ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.